Hi, hello, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 72. అనుకి ఇంత మంచి ఫ్యామిలీ దొరికినందుకు ఆమె సంతోషం అంతా ఇంతా కాదు. అనుకున్నట్టుగానే పాపకి నెల రోజుల తర్వాత గ్రాండ్గా నామకరణం ఫంక్షన్ ఏర్పాటు చేశారు. ఇక ఆ రోజు చూడాలి అందరి హడావిడి. మనవరాలి కోసం కాస్త గట్టిగానే ఏర్పాట్లు చేశారు మహేంద్ర గారు. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, బంధువులు, ఫ్రెండ్స్, బిజినెస్ ఫీల్డ్లో వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరికి కూడా ఇన్విటేషన్ వెళ్ళింది. అలా ఆ రోజు విక్రమ్ వాళ్ళ ఇల్లు చాలా అందంగా ముస్తాబయ్యింది పాప ఫంక్షన్ కోసం. ఇక అందరూ రెడీ అయ్యి విక్రమ్ అను కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. అను చక్కగా బ్లూ అండ్ గ్రీన్ కలర్ పట్టు శారీలో రెడీ అయితే విక్రమ్ కూడా అనుకి మ్యాచింగ్గా blue colour shirt and cream colour jeans వేసుకొని రెడీ అయ్యాడు. ఇక పాపకి చిన్ని పట్టు లంగా వేసి రెడీ చేస్తూ ఉన్నారు. ఎవరో కాదు, మోక్ష పాప ఆ పని నెత్తి మీద వేసుకొని చేస్తుంది మేనకోడల్ని రెడీ చేసే వర్క్. అరే ఇంకా ఎంతసేపే అని జై ఒకవైపు మొత్తుకుంటూ ఉన్నా కూడా లేదు నా కోడల్ని అందంగా రెడీ చేయాలి అని చెప్పి పాపకి నెయిల్ పాలిష్ అంటూ మెహందీ అంటూ అమ్మాయిలు పెట్టుకునేవి ప్రతి ఒక్కటి ఆ చిన్న పాపకి పెట్టి రెడీ చేస్తూ మురిసిపోతూ ఉంటుంది మోక్ష. మోక్ష ఆనందాన్ని చూస్తూ అను విక్రమ్ నవ్వుకుంటూ ఉంటారు. ఇక పాపని పూర్తిగా రెడీ చేసి అను చేతిలో పెట్టి, ఇదిగో నా కోడలు రెడీ చేశాను, ఇక నేను వెళ్ళి రెడీ అవుతాను, పాపకి కొన్ని పాలు పట్టించి తీసుకురా, లేకపోతే అక్కడ ఏడుస్తుంది అని జై మోక్ష కిందికి వెళ్ళిపోయాక అను కూతురికి కొన్ని పాలు పట్టించి ఆ తర్వాత ముగ్గురు కలిసి కిందికి వెళ్తారు. వాళ్ళు అలా వస్తూ ఉంటే అందరి కళ్ళు వాళ్ళపైనే ఉన్నాయి. ఫోటోలు తీస్తూ ఉన్నారు వీళ్ళ ముగ్గురిని. ఇక విక్రమ్ అను కూతుర్ని తీసుకొని పూజలో కూర్చోగానే పంతులు గారు పూజ మొదలుపెట్టి గంటసేపు నిర్విరామంగా అది అయిపోయాక పాపకి ఏం పేరు పెడుతున్నారు బాబు అని అడిగారు విక్రమ్ని. అందరూ పేరుని విక్రమ్కి వదిలేయడంతో ఏం పేరు పెడతాడా అని అందరూ క్యూరియస్గా చూస్తూ ఉంటే విక్రమ్ బియ్యంలో అన్విక అన్న పేరుని 3 సార్లు రాస్తాడు. ఆ పేరుని చూసి అందరూ చాలా బాగుంది అని అనుకుంటారు. విక్రమ్ పేరుని రాసి అను వైపు చూడడంతో అను సంతోషంగా నవ్వుతూ కనిపిస్తుంది. అను విక్రమ్ పేరు కలిసేలా పెట్టాడు కదా కూతురికి, అందుకే. ఇక ఆ తతంగం అంతా పూర్తయ్యాక అన్వికని ఉయ్యాలలో వేస్తారు. ఇక ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా పాపని ఆశీర్వదించి వాళ్ళ బహుమతులు అందజేసి చక్కగా భోజనాలు చేసి వెళ్ళిపోతారు.
ఇక మన మోక్ష జై పాపని వదలకుండా విక్రమ్ అను కన్నా వాళ్ళే ఫుల్గా ఫోటోలు దిగేశారు. పాపకి రకరకాల డ్రెస్సులు మారుస్తూ పాపకి కూడా ఫోటోషూట్ తీయించారు. ఇక నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య కూడా మనవరాలిని ఎత్తుకొని ఫోటోలు దిగుతూ అన్వి తల్లి అని పాపని పిలుస్తూ మురిసిపోతూ ఉంటారు. ఇక మహేశ్వరి మంజుల గారు అయితే మనవరాలికి ఇప్పుడే ఒళ్ళంతా బంగారు నగలతో దిగేశారు. అను వద్దు అని మొత్తుకుంటున్నా కూడా మా మనవరాలు మా ఇష్టం అని ఇప్పుడే పాపకి చైన్లు, నెక్లెస్లు, బంగారు గాజులు అంటూ ప్రతి ఒక్కటి కూడా చేయించేశారు పాపకి. ఓయ్ చాలాసేపు అవుతుంది కదే, వెళ్దామా రూమ్కి, కాసేపు రెస్ట్ తీసుకుంటావా అని అడిగాడు విక్రమ్ అనుని చూసి. లేదండి పర్లేదు, నేను బాగానే ఉన్నాను అని ఫంక్షన్కి వచ్చిన గెస్టులు అందరూ వెళ్ళిపోయే వరకు సాయంత్రం వరకు హాల్లోనే ఉంటారు. ఇక విక్రమ్ అను పాపని ఎత్తుకొని అందరూ వెళ్ళిపోయాక అప్పుడు వీళ్ళంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు బయట గార్డెన్లో. పాప పడుకోవడంతో జై కోడల్ని ఎత్తుకొని కూర్చుంటే ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటారు. జైకి మహేశ్వరి గారు తినిపిస్తూ ఉంటారు. అనుకి కాస్త లైట్ ఫుడ్ పెట్టడంతో తను తిని కూతుర్ని ఎత్తుకొని నువ్వు తినన్నయ్యా అంటుంది. అలా అందరి మధ్యలో పాప నామకరణం ఫంక్షన్ గ్రాండ్గా జరిగిపోతుంది. అను అలసిపోయింది అని చెప్పి ఇక పాపకి స్నానం పోసి చక్కగా పల్చటి డ్రెస్ వేసి పాపని అను చేతికి ఇచ్చి ఇక తల్లి కూతుర్లు రెస్ట్ తీసుకోండి, ఇప్పటికే ఎంత దిష్టి తగిలిందో ఏంటో అని విక్రమ్ అనుని తీసుకెళ్ళు అనడంతో ఇక విక్రమ్ అను పాపని తీసుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయాడు. పాప విక్రమ్ దగ్గర ఉండడంతో విక్రమ్ గారు నేను ఫ్రెష్ అయ్యి వస్తాను విక్రమ్ గారు అని అను ఫ్రెష్ అయ్యి వచ్చి పాపకి పాలు పడుతూ ఉంటే విక్రమ్ కూడా ఫ్రెష్ అయ్యి వస్తాడు. కాసేపు బాగానే పాప పాలు తాగుతుంది కానీ ఇక ఆ తర్వాత రాగం ఎత్తుకుంటుంది. విక్రమ్ అను ఎంత ఊరుకోబెట్టినా కూడా అస్సలు ఊరుకోదు. అను పాలు పట్టినా కూడా తాగకుండా చాలా చిరాకు పడుతూ ఏడుస్తూ ఉండేసరికి అనుకి భయం మొదలై అత్తయ్యని పిలవండి విక్రమ్ గారు, పాప ఎందుకు ఏడుస్తుందో అని అంటుంది. ఏం కాదు ఊరుకోవే, దిష్టి తగిలింది అనుకుంటా అంతే, నువ్వేడవకు అని చెప్పి వెంటనే విక్రమ్ మహేశ్వరి మంజుల గారిని పిలిచాడు రూమ్కి. పాప ఏడుస్తుంది అనేసరికి అందరూ రూమ్కి పరిగెత్తుకుంటూ వచ్చి పాపని ఎవరు ఎత్తుకున్నా అస్సలు ఏడుపు ఆపడం లేదు. అంతకు అంతకు ఏడుపు ఎక్కువ అవుతూ ఉంటే మమ్మీ హాస్పిటల్కి తీసుకెళ్దాం, నాకెందుకో భయంగా ఉంది అన్నాడు విక్రమ్ కంగారుగా కూతురు అంతలా ఏడవడం చూసి. అయ్యో నాన్న ఏమై ఉండదు, పిల్లలు అలానే కంగారు పెడతారు, ఏం కాదు.
ఇవాళ ఫంక్షన్లో అందరి కళ్ళు పడ్డాయి కదా, అలాగే అందరూ ఎత్తుకున్నారు కదా, దిష్టి తగిలింది అంతే అయ్యుంటుంది, నువ్వు కంగారు పడకుండు అని చెప్పి పాపకి మరోసారి అనుతో కలిపి దిష్టి తీసి పాపకి వేయాల్సిన సిరప్స్ కూడా వేసి మళ్ళీ ఒకసారి చక్కగా స్నానం చేయించి ఇప్పుడు పట్టించు అను పాపకి పాలు అనడంతో అను ఏడుస్తూనే పాపకి కాసిన్ని పాలు పట్టించాక అప్పుడు ఏడుపు ఆపి అందరినీ చూస్తూ ఉంటుంది. అన్వి పాప దొంగ పిల్ల అయిపోతుంది, ఇలా అందరినీ కంగారు పెట్టొచ్చా చెప్పు, ఇక మీ అమ్మా నాన్న అయితే చూడు నీకన్నా వాళ్ళే ఏడ్చేలాగా ఉన్నారు, అంతలా కంగారు పెట్టొచ్చా మమ్మీ డాడీని అని చెప్పి మంజులా గారు మనవరాల్ని కాసేపు ఆడించి ఇక ఏడవదులే అను, కంగారు పడకు, పిల్లలన్నాక అలానే ఏడుస్తారు తల్లి, సరేనా ఇప్పుడు పడుకోబెట్టు అని చెప్పి మనవరాల్ని అను చేతికి ఇచ్చి అందరూ ఆ రూమ్ నుండి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక మళ్ళీ అమ్మ ఒడిలోకి చేరి చక్కగా చప్పుడు చేస్తూ పాలు తాగుతున్న కూతుర్ని చూసి ఎంత కంగారు పెట్టేశావు తల్లి అని విక్రమ్ కూతుర్ని ముద్దాడతాడు. మీలాగే ఎన్ని వేషాలు వేస్తుంది చూడండి అంది అను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.